శుభాభివందనాలు. వాస్తవంగా చట్టసభల లోపల రెండు సభలు ఉండడం ద్వారా శాసనసభలో చేసినటువంటి కొన్ని తొందరపాటు చర్యల కాను సవరించుకోవడానికి అవకాశం కోసమని రాజ్యాంగం రాసిన కాలం లోపల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నాయకత్వంలోని రాజ్యాంగ సభ కూడా, ముసాయిదా కమిటీ కూడా 169, 170, 171 అధికరణాల ప్రకారంగా రెండవ సభ కూడా ఉండాలి. దాన్నే ఎగువ సభ, పెద్దల సభ లేదా శాసన మండలి అనే పేరుతో ఉండాలి అనేటువంటి అభిప్రాయాన్ని ఆనాడు వ్యక్తం చేస్తే, ఆ నిబంధనల మేరకు ఇవాళ కొన్ని రాష్ట్రాలలో మాత్రమే, బహుశా 5-6 రాష్ట్రాల్లో మాత్రమే రెండవ సభ ఉన్నది. అందులో ముఖ్యంగా మన తెలంగాణ లోపల శాసన మండలి కొనసాగుతున్న వేళ ఇటీవల పోయిన ఫిబ్రవరి 27వ తేదీ నాడు ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీలకు 3 స్థానాలకు ఎన్నికలు జరిగిన విషయం మనందరికీ తెలుసు. గత సంవత్సరం కూడా వేరే ప్రాంతానికి సంబంధించి మహబూబ్ నగర్, తర్వాత రంగారెడ్డి, హైదరాబాద్ సంబంధించినటువంటి సందర్భంలో, అప్పుడు తీన్మార్ మల్లన్న పోటీలో ఉన్న సందర్భంలో, అంతకుముందు జరిగిన ఎన్నికల కూడా పట్టభద్రుల ఓట్లు చాలా చెల్లకుండా పోయినాయి. నాకు తెలిసి ఆ కాలంలో కూడా 20-25 వేల ఓట్ల చొప్పున ఒక్కొక్క నియోజకవర్గంలో చెల్లలేదనేటువంటి అభిప్రాయం ఉంది. కాబట్టి ఈసారి ఏం చేసిందంటే అభ్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళు కూడా చెల్లకుండా పోయే ప్రమాదాన్ని అరికట్టడం ద్వారా అభ్యర్థులు లేదా పట్టభద్రులు స్పష్టమైనటువంటి విధంగా ఓటు వేయడం కోసం కొన్ని మార్గనిర్దేశకాలను జారీ చేసింది. వాటిని కూడా నేను ఒకరోజు ముందుగా ఏ రకంగా అయితే ఓట్లు చెల్లుతవి, ఎట్లా వేస్తే ఓట్లు చెల్లే అనేటువంటి ఆలోచనతోనే, అభిప్రాయంతోనే ఒక వ్యాసం కూడా రాయడం జరిగింది. అయినప్పటికీ కూడా బాధాకరమైన విషయం ఏంటంటే 27 నాడు ఎన్నికలు జరిగితే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఉమ్మడి జిల్లాల యొక్క పట్టభద్రులకు సంబంధించినటువంటి విషయాన్ని ప్రస్తావించదలుచుకుంటే 2,60,000 ఓట్లు ఉంటే కొంత తక్కువ పోలేనప్పటికీ కానీ దాదాపుగా 30 నుండి 40 వేల ఓట్లు చెల్లలేదనేటువంటి సంకేతాలు మరి మనకు టీవీ ప్రసారాల ద్వారా వస్తూ ఉన్నాయి. వాస్తవంగా 10 లక్షల మంది ఓటర్లు ఉంటే నమోదు చేసుకున్న వాళ్ళు 3.5 లక్షల దాకా ఉంటే అందులో 1,00,000 మంది ఓటు వేయలేదు. ఇప్పటికే ఆ రిజల్ట్ కరెక్ట్ కాదనుకుంటే ఇందులో 40,000 మంది కూడా విద్యావంతులై ఓటు వేసి చెల్లకుండా పోయినప్పుడు నిజమైనటువంటి సమర్థుడైనటువంటి ఒక అభ్యర్థి గెలుపొందడం సాధ్యమా? ఇది బుద్ధిజీవులుగా, మేధావులుగా, పట్టభద్రులుగా మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎందుకంటే 20%, 30% ఓట్లతో కూడా రాజ్యాన్ని ఏలుతారు. అది కరెక్ట్ కానే కాదు. 100% మంది ఓటు వేయాల్సిందే. అప్పుడు 50%కి పైగా వాళ్ళు గెలిచినప్పుడు మాత్రం నిజమైనటువంటి ప్రభుత్వం. కానీ దానికి భిన్నంగా నడుస్తున్నది. దయచేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి ఎన్నికల సందర్భంగా కూడా అర్హులైన వాళ్ళందరూ నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకునే క్రమం లోపల రాజకీయ పార్టీలతో పాటు ఎన్నికల సంఘం, ప్రభుత్వాలు కూడా పట్టభద్రులను చైతన్యం చేసి నమోదయ్యే విధంగా చూడాలి. రెండవది, ఎన్నికలు షెడ్యూల్ వచ్చి నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ఎన్నికలు జరిగే లోపు కూడా ఆయా ప్రాంతాల లోపల పట్టభద్రులతోని సదస్సులు పెట్టడం ద్వారా వాళ్లకు ఓటు వేసే విధానాన్ని అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఈసారి మాత్రం ఎన్నికల సంఘం పైన కొంత ఆరోపణ ఉంది. ఎన్నికల సంఘం ఆ వైపుగా దృష్టి సారించలేదనో, లేకపోతే రాజకీయ పార్టీలు చెప్పలేదనో మొత్తం మీద ఒక విమర్శ ఉన్నది. ఏ విమర్శ ఉన్నా కూడా ఒక పట్టభద్రులుగా ఈ దేశం యొక్క, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం ఆరాటపడే వాళ్ళు తమకంటూ ఒక ప్రతినిధి చట్టసభలో ఉండడం ద్వారా కావచ్చు, ఉద్యోగాల భర్తీ కావచ్చు, ప్రభుత్వ రంగంలో విద్య కావచ్చు, లేదా పెట్టుబడిదారీ విధానాన్ని నిరసించడం, ప్రైవేటు విద్యా వ్యవస్థను తుడిచిపెట్టడం, తద్వారా బడ్జెట్ లోపల విద్యకు ఎక్కువ నిధులను కేటాయించే వ్యవస్థ కోసమే మనం ఉపాధ్యాయ తర్వాత పట్టభద్రుల ఎమ్మెల్సీని ఎన్నుకుంటున్నాం. కానీ అలాంటి పరిస్థితి లోపల నిన్న జరిగినటువంటి కౌంటింగు ఇవాళ రేపటి వరకు బహుశా రిజల్ట్ రావచ్చు. కానీ 30 నుండి 40 వేల మంది నిర్దాక్షిణ్యంగా వాళ్ళ యొక్క ఓటును సద్వినియోగం చేసుకోలేదని చెప్తా ఉంటే, టీచర్ ఎమ్మెల్సీ సంబంధించి కూడా మరి బుద్ధిజీవులైన టీచర్లు కూడా అతి ప్రదర్శించి సంతకాలు పెట్టడము, ఒకటి పక్కన ONE 1 అని పెట్టడము, వికృత చేష్టలు చేయడము జరిగింది. ఇది ఏమైనా కూడా ఉపాధ్యాయులైనా పట్టభద్రులైనా వాళ్ళు వేసిన ఓటు విధానం, రాసినటువంటి విధానం, సంతకాలు పెట్టడం కానీ, క్రమ సంఖ్యను మిస్ చేయడం కానీ, లేదా అక్షరాల్లో రాయడం కానీ, ఇదంతా కూడా నిజమైన ఓటు వేసే విధానానికి భిన్నమైనది. సుమారు 55, ఉదాహరణకు 55 మంది పట్టభద్రుల్లో ఉంటే నువ్వు అందరికీ వేసే అవకాశం ఉంది ఇందులో. కానీ 1 నుండి 55 మంది వరకు వరుసగా రావాల్సిందే. ఒక నంబర్ డబల్ వచ్చినా, ఒక నంబర్ మధ్యలో గ్యాప్ వచ్చినా అది చెల్లదు. అదే మాదిరిగా అక్షరాల్లో రాసినా, రోమన్ అంకెల్లో రాసినా చెల్లదు. ఇవన్నీ కూడా స్పష్టంగా కొందరు అభ్యర్థులు వాళ్ళ యొక్క మేనిఫెస్టో లోపల ప్రకటించడం జరిగింది. అయినా కూడా మరి దుర్మార్గమైనటువంటి ఒక ఆలోచన లేనటువంటి యువత, పట్టభద్రులు, కొందరు ఉపాధ్యాయులు ఇలాంటి తప్పుడు పనులకు పాల్పడినట్టు తెలుస్తున్నది. ఎవరైనా మరి నిరక్షరాస్యులు, పేదవాళ్ళు తప్పు చేస్తే మనం బాగా విమర్శిస్తున్నాం, వాడు డబ్బు తీసుకున్నాడు అంటున్నాం. మరి ఇక్కడ కూడా ఆయా రాజకీయ పార్టీలు వేల కొద్ది రూపాయలను కవర్లో పెట్టి పంపిణీ చేస్తే మరి తీసుకొని ఓట్లు వేసిండని ఒకవైపు తెలుస్తూ ఉన్నది. ఏదేమైనా ఒక ప్రభుత్వ రంగాన్ని కాపాడుకునే వ్యక్తి, పోరాటాలతో సంబంధం ఉన్న వ్యక్తి, ఉపాధ్యాయ ఉద్యమంతో సంబంధం ఉన్న వ్యక్తి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కావాలి. కానీ వాళ్ళకి ఎన్నికైనటువంటి వ్యక్తి ఉపాధ్యాయ ఉద్యమంతో సంబంధం లేకుండా ప్రైవేటు పెట్టుబడిదారీ విధానాన్ని కొనసాగిస్తూ ప్రైవేట్ రంగంలో విద్యను కొనసాగిస్తున్న వ్యక్తి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అయ్యిండు. ఆయన ఏ రకంగా అర్హుడో మరి ఉపాధ్యాయులు ఆలోచించుకోవాలి. ఇక ముందు అలాంటి తప్పుడు పనులకు పాల్పడకూడదని, ఎన్నికల్లో ఓటు వేసే విధానంలో స్పష్టమైన అవగాహన పెంచుకోవాలని, ఒకవేళ ఓటు వేసే వరకు అవగాహన లేకుంటే అనుభవజ్ఞుల ద్వారా తెలుసుకోవాలి. కానీ ఆ రకంగా తప్పు చేస్తే సామాన్య ప్రజలు మనల్ని చూసి నవ్వుకుంటారు, చీదరించుకుంటారు, అవమానాల పాలవుతాము. మరి ఈ దేశం యొక్క భవిష్యత్తు పట్టభద్రుల చేతిలో ఉన్నదని గర్వంగా చెప్పుకుంటున్న మనము మన ఓటు వేసే విధానమే మనకు తెలియనప్పుడు ఇక ఈ దేశం యొక్క భవిష్యత్తును ఎట్లా నిర్ధారించగలుగుతావు? ఈ దేశం యొక్క మంచి చెడుల యొక్క క్రమశిక్షణ లోపల లేదా భాగస్వామి ఎట్లా కాగలుగుతాం అనేది మనకు మనం బేరీజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ, ఎన్నికల ముఖ్యంగా ఎమ్మెల్సీ ఓట్ల లోపల స్పష్టమైనటువంటి విధంగా ఓట్లు వేయడానికి చేయాలని, భవిష్యత్తులో ఒక్క ఓటు కూడా తప్పు వేసినట్టుగా వస్తే చాలా అవమానాల పాలవుతాము. ముఖ్యంగా తెలంగాణ యువత అవమానాల పాలు కావడాన్ని నేను సహించలేకపోతున్నా. మీరు కూడా ఆలోచించండి. అట్లాగే సరైన అభ్యర్థుల్ని ఎన్నుకోవాలి. విద్యారంగం అంటే విద్యావంతుల్ని ఎన్నుకోవాలి. తర్వాత ఉపాధ్యాయ లోకం అంటే ప్రభుత్వ ఉపాధ్యాయ లోకంలో పనిచేసిన మన ఉద్యమకారుని ఎన్నుకోవాలి. కానీ దానికి భిన్నంగా ఎన్నుకున్నామంటే మనం అవినీతికి పాల్పడ్డట్టే. ఇక్కడ ఓట్లు వేసిన మిత్రులారా, ఉపాధ్యాయులారా, పట్టభద్రులారా ఆలోచించండి. తప్పుడు ఓట్లు వేసిన వాళ్ళు కూడా దయచేసి మీరు ఆలోచించుకొని మీరు సమీక్షించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.